Yes, now I request to speak our Vijay sir.
అందరికీ నమస్కారం. Yes, I don't know what to speak because అన్నీ చెప్పేశారు ఇద్దరు, నాకు చెప్పడానికి ఏమీ లేదు. The movie is already hit there worldwide. I hope it will be very big hit here also. And whenever I come to Hyderabad or Telugu industry, I receive lot of loves from you. And thank you so much. Thanks lot. And thanks to my producer and my director Nithya and everybody in our team. And thanks lot. Thank you. Producer చెప్పాను, రాంబాబు గారు చాలా బాగా రాశారు మీరు, చాలా బాగా రాశారు. నాకు నచ్చింది. అర్థం కాలేదు, నేను నిజం చెప్తాను, అర్థం కాలేదు కానీ వినడానికి బాగుంది. నిత్య గారిని అడిగాను, she said it is same like Tamil and you listen the song, it's very sweet. Thank you so much. Thanks lot. నాకు మక్కల్ సెల్వన్ చాలు, వేరే ఏమీ వద్దు. ఓకే, మీ ఐడియాని పాటలు పెట్టండి, నా పైన కాదు. But it was a very live show sir, that you speaking, the live show and you speak and she's dance. This first time no కదా, చాలా బాగుంది. నిత్య గురించి నిత్య చెప్తారు. That's very nice, thank you.
Sir, ఈ సినిమాలో వైఫ్ అండ్ హస్బెండ్ కదా మీరు, సో ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్కి రియల్ లైఫ్లో దానికి ఏమైనా పొంతనుందా, మ్యాచింగ్ ఉందా అని?
అందరికీ ఉంది, అందరికీ ఉంది. Everybody will get connect.
Sir, మా అందరికీ పరోటా ఎప్పుడు తినిపిస్తున్నారు మా తెలుగు వాళ్ళందరికీ?
Hit announce చేసిన తర్వాత అందరు రండి, అందరికీ నేను పరోటా ఇస్తాను. నాకు పరోటా
Oh, you know how to cook the paratha?
నాకు తెలుసు, పరోటా చేయడం తెలుసు. 2 months course చేశాను.
2 months course. Nice sir, nice. అయితే మీ వైఫ్ చాలా lucky.
నా పరోటా కూడా nice.
<laughs> Thank you sir, thank you so much.
ఆయన షూట్ టైంలో మాకు కుక్ చేసి ఇచ్చారు. మీరు చూస్తున్నారు కదా ఆ పెద్ద ఇది కళ్ళు, ఏంటి,
No,
పెనం దానిపైన చాలా చాలా కుక్ చేసి ఇస్తూ ఉంటారు నాకు. Like
<laughs> no, we made parotta. We know paratha pongal also. Yeah, that's
ఆయన చాలా క్రియేటివ్ కుకింగ్లో. ఆయన ఒక్కొక్కటి క్రియేట్ చేసి ఇస్తారు, మేమందరూ తినాలి అది.
అందరి పైన టెస్ట్ చేసాం ఎలా వస్తుంది, తిన్న తర్వాత ఏమైనా అవుతుందా లేక
లేదు, షార్ట్ మధ్యలో నాకు చాలా ఆకలేస్తుంది అంటే నిత్య తింటారా ఆమ్లెట్ చేయనా అని చెప్తారు.
వెదర్
ఓకే అంటే అక్కడ స్టోన్ మీద వెళ్ళి స్పెషల్.
స్పెషల్ ఆమ్లెట్.
Thank you sir, thank you ma'am. And మనం తమిళ్ వర్షన్లో వాళ్ళిద్దరు ఆ హుక్ స్టెప్ వేస్తే చూసాం, మన తెలుగు పాటకు కూడా వేయాలి కదా. మీరందరు రెడీగా ఉన్నారు కదా ఆ హుక్ స్టెప్ కోసం? Yes sir, ఒక్క రెండు స్టెప్పులు sir మా Telugu audience కోసం sir.
No, no, no madam, no, no, no madam, no madam, no madam, no madam. I నేర్చుకుని వస్తాను.
సార్ సేమ్ సార్, ఏం లేదు సార్, లాంగ్వేజ్ సేమ్ కానీ స్టెప్పులు మాత్రం సేమ్.
సెలబ్రేషన్ అప్పుడు నేను ఇప్పుడు అన్నీ మర్చిపోయాను, నాకు ఫీవర్గా ఉంది.
అయ్యో
I'm sorry.
Sir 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 ఒక్క రెండు స్టెప్పులు సార్, మ్యూజిక్ పెట్టంగానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది
No, waste, waste, seriously no. నాకు రాదు, మేడంకి వస్తాయి.
సార్. మేము ఏం పాపం చేసినాం సార్ తెలుగు ఆడియన్స్?
నేనేం పాపం చేశాను మేడం? ఎందుకు ఎలా చేస్తారు మేడం?
పోనీ అందులో ఒక ఫేమస్ డైలాగ్ ఉంది సార్, మేము అందరం కనెక్ట్ అయినాం.
ఓకే, అది
ఏంటి అంటే పెళ్ళికి ముందు ఏమని పిలవాలి అని, ఆ డైలాగ్ అయినా చెప్పండి.
ఓకే, ఆ వాయిస్ నా వాయిస్ కాదు, నిజంగానే నా వాయిస్ కాదు అది.
కానీ అసలు సేమ్ ఎగ్జాక్ట్గా ఉండింది.
నా వాయిస్ అలాగ ఉంటుంది కదా. ఒక టాలెంట్ డబ్బింగ్ ఆర్టిస్ట్ చేశారు
లేదు చూడండి, ఏంటి సార్ ఇంత మోసం చేస్తారా సార్?
మేడం. అంత తెలుగు వస్తే నేను ఎందుకు ఎలా మాట్లాడుతున్నాను తెలుగు?
సార్ అక్కడ రాసి ఇచ్చింది సార్ ఇంగ్లీష్లో.
నేను కూడా పాటలు రాసొచ్చాను. రామ్ గౌరా, ఓకే ప్లీజ్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి. Thank you. I like the gentleman. Yeah, ఆ మేడంకి రాదు, మీకు వచ్చు.
అయ్యయ్యో అయ్యయ్యో సార్, కనీసం ఒక్క డైలాగ్ అయినా చెప్పండి సార్.
You are a gentleman.
పెళ్ళికి ముందు ఈవిడ ఏమని పిలవాలి అని అడిగారు కదా, పెళ్ళి తర్వాత కూడా ఒక డైలాగ్ ఉంది కదా అది.
ఆయన ఇప్పుడు వేరే ఫిలిం షూట్ చేస్తున్నారండి.
ఆ ఫిల్మ్ మూడ్లో నేను
సో అది ఆ ఫిలిం డైలాగ్స్ కావాలంటే చెప్తారు.
ఆ ఫిల్మ్ మూడ్లో ఉంటాను. పూరి గారు ఫిల్మ్ చేస్తాను, అప్పుడు షూటింగ్లో వచ్చాను. చెప్తే పూరి గారు నన్ను కొడతారు. ఇప్పుడు ఫిల్మ్ ఇంకా ఇప్పుడు షూట్ జరుగుతుంది, ఇప్పుడు చెప్తే అది ఏంటి తప్పు కదా.
Okay sir, thank you.
We are both not big dancers and also.
అంతే అయిపోయిందా? You are very good dancer.
Thank you, sir. Because you no, I'm not a good. <laughs>
Okay, that's all. No,
Yes sir, we have a Q&A with media.
yes.
So మీ అందరినీ కూడా వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. I request.